Hi friends, welcome to YashuSiddhi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఎంతో సాఫ్ట్గా ఆయిల్ పీల్చకుండా ఉండే పూరీలు, అదేవిధంగా పూరీ కర్రీ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. దానికంటే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ లైక్ నాకు ఎంతో హెల్ప్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా?
ముందుగా అయితే పూరి ప్రిపేర్ చేయటం కోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు అంటే మీకు తగినంతగా మైదా పిండిని అయితే వేసుకోవాలి. మీరు ఈ మైదా పిండి ప్లేస్తో గోధుమ పిండిని కూడా వాడుకోవచ్చు. ఈ మైదా పిండిలో కొద్దిగా ఆయిల్, అదేవిధంగా సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తటి చపాతీ పిండి ముద్దలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా కూడా ఉండకూడదు. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే కలుపుకొని మూత పెట్టి పదహైదు నిమిషాల పాటు నాననివ్వాలి. తర్వాత పూరీ కర్రీ కోసం అయితే ఒక నాలుగు ఆనియన్స్ తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఐదు పచ్చిమిర్చిని కూడా తీసుకొని కట్ చేసి పక్కనుంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పోపు దినుసులు, అదేవిధంగా ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత మనం ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అదేవిధంగా కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ను కూడా వేయాలి. ఇందులోనే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. మీకు మంచి కలర్ ఇంకా ఎక్కువ కావాలంటే పసుపుని కొద్దిగా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువగా వేస్తే పసుపు వాసన వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇలా మొత్తం కూడా ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఈ ఆనియన్స్ మునిగే వరకు అయితే వాటర్ని పోయాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి వీటిని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక రెండు స్పూన్ల శనగపిండిని వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసి మొత్తం ఉండలు లేకుండా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలపాలి. ఒకవేళ ఉండలు ఉన్నట్లయితే కర్రీలో ఇది గడ్డలు కట్టే అవకాశం ఉంటుంది కదా. ఇలా అయితే ఎక్కడ గడ్డలు కట్టకుండా ఉండలు లేకుండా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కర్రీని మూత తీసి చూసి మొత్తం కూడా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఆనియన్స్ అనేది ఓవర్ కుక్ అవ్వకూడదండి, కట్ చేస్తే కట్ అయ్యే విధంగా ఉండాలి అంతే. మీరు ఇందులో ఆలుని కూడా ఉడికించి మెత్తగా చేసి ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అలా చేయటం వల్ల మంచి గ్రేవీ అయితే వస్తుంది. నేను ఇక్కడ ఆలు యూజ్ చేయట్లేదు. ఇప్పుడు ఆనియన్ ఉడికిపోయాయి. ఇందులో నేను కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని అయితే వేస్తున్నాను.
ఇలా వేసి మొత్తం అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ అయితే మగ్గించాలి.
అది మొన్న కట్ చేసి
అంతే, ఎంతో టేస్టీగా ఉండే పూరీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇందులో ఫైనల్గా అయితే కొద్దిగా కొత్తిమీరను చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఆ క్లిప్ అయితే మర్చిపోయాను. చూస్తున్నారు కదా, ఇంక స్టవ్ ఆన్ స్టవ్ ఆపేసి ఈ కడాయిని పక్కనుంచేద్దాం. ఇప్పుడు మనము పూరీ కోసం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి అయితే బాగా కలుపుకొని చిన్న చిన్న పిండి ముద్దల్లా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని అయితే దానిపైన పొడి పిండిని చల్లుకుంటూ పూరీల్లా ఒత్తుకోవాలి. పూరీలను గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తకూడదు, పై పైన లైట్గా అయితే ప్రెస్ చేస్తూ ఒత్తాలి. అప్పుడే పూరి అనేది చాలా బాగా పొంగుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పూరీని ప్రిపేర్ చేసుకోవాలి.
కొంచెం పాస్ కొట్టు, ఆడ ఉంది మూడు నిమిషాలు. నువ్వు ఏదంటే అది నొక్కోద్దు బావా, ఎందుకు కింది పెట్టి కొంచెము.
గోధుమ పిండితో చేసినా కూడా పూరీలు అనేది చాలా బాగా
బ్లర్గా వస్తున్నాయి. అదిగో
నేను తీసుకుంటే రోజు రాదే అరే, నువ్వు ఏదో నొక్కినా ఆపేసి.
వస్తాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. కానీ ఎప్పుడో ఒకసారి తినడానికి మైదా పిండి పర్లేదు.
అక్కడ ఒకటే క్లారిటీ వస్తుంది తిక్క.
ఇలా మొత్తం పూరీలను కూడా ఒత్తుకొని ఒక ప్లేట్లో పక్కనుంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పూరీని వేస్తూ దానిపైన ఆయిల్ని అలా అలా అంటూ పూరి పైన కొద్దిగా నొక్కుతూ కాల్చడం వల్ల పూరీలు అనేది చక్కగా పొంగుతాయి. ఈ విధంగా చేయటం వల్ల పూరీలు అనేది ఆయిల్ అస్సలు పీల్చవండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కాల్చుకోండి. ఆయిల్ ఎక్కువగా హీట్ అయిందనుకోండి, పూరి వెంటనే కాలిపోయి ఎక్కువగా రెడ్ కలర్లో అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇదే ప్రాసెస్లో మనం ప్రిపేర్ చేసుకున్న పూరీలన్నింటినీ కూడా వేయించుకోవాలి. అంతే, చాలా సింపుల్ అండి పూరీలు చేయటము. చూస్తున్నారు కదా, ఇలా అయితే అన్ని పూరీలను ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో అయితే ఉంచుకోవాలి. బయట కొనే పూరీల కంటే ఇలా ఇంట్లోనే పూరీలను ప్రిపేర్ చేసుకోవటం వల్ల చాలా హెల్తీగా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఆయిల్ పీల్చకుండా చాలా మెత్తగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే పూరీ కర్రీ ఎలా చేయాలి, అదేవిధంగా పూరీ ప్రిపరేషను మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. మీ లైక్ నాకు ఎంతో హెల్ప్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు చాలా thanks. Bye bye.